సింహరాశి. ఈ సింహరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెప్తున్నాను. మనకి ఈ సింహరాశి వాళ్ళు చాలా డిసప్పాయింటెడ్గా ఉంటున్నారనమాట. ఈ సింహరాశి వారికి చక్కగా రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు వచ్చాడు కాబట్టి డాంబికమైన ఆచారం ఉంటుంది మీకు. నేను ఇది చేస్తా అది చేస్తా అని ఉత్తర కుమారుడిలాగనమాట. కాబట్టి తెర తీరా రంగంలోకి వచ్చేసరికి ఉత్తర కుమారుడు బాబోయ్ ఎంత సైన్యం ఉందా అని పారిపోతాడు. అర్జునుడు చక్కగా తీసుకొచ్చి యుద్ధం చేసి ఆయన్ని గెలిపించుతాడు. ఆ విధంగా ఈ సింహరాశి వారికి మీరు భయంతో సమస్యలు వచ్చి పరిగెత్తుకుపోయినా సరే ఎవరో ఒక వ్యక్తి మీకు రావడము, ఆ వ్యక్తి తాను పని పూర్తి చేసి పెట్టి మీకు మీరు చేశారనేటటువంటి కీర్తి ప్రతిష్టలను మీకు తెచ్చి పెడతారు. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసరికి శని మనకి సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క శనితో పాటు మనకి రవి కూడా మార్చి పద్నాలుగు వరకు ఉన్నాడు. ఇప్పుడు మనము ఎక్కడికి వచ్చాం? మనం ఏప్రిల్లో ఉన్నాం. కాబట్టి ఆ రవి దగ్గరగా ఉన్నాడు కాబట్టి దగ్ధం అవడానికి అవకాశాలు ఉంటాయి మీనరాశిలో ఉన్నటువంటి ఈయన. ఎప్పటి వరకు? ఏప్రిల్ పద్నాలుగు అంటే మొదటి రెండు వారాలు బాగుండదు అనమాట. ఆ తర్వాత రెండు వారాలు మీకు భాగ్యములో ఉన్నటువంటి చక్కగా ఈ యొక్క రవి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు చేస్తాడు. అందరికీ ప్రభుత్వ ఉద్యోగస్తులకి మాకు చేయడం అండి అంటే ప్రైవేట్ వాళ్ళకి అందరికీ కూడా పనులు, ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులు చికాకులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి సింహ రాశి వారికి మనకి ఏం చేయాలండి? ధనస్థానంలోకి కేతు వచ్చాడు. చక్కగా ఈ డబ్బు అనేటటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. చక్కగా డబ్బు మీకు ముందుకు మీరు వెళ్ళిపోవడం అనేటటువంటిది, అంటే ఊహించనటువంటి డబ్బు మీకు కీర్తి మీ యొక్క తాతగారులు, మీ యొక్క అమ్మమ్మలు తాతయ్యల దగ్గర నుంచి వాళ్ళ దో వాళ్ళ దూరపు బంధువులు మరణించడం వల్ల ఆ డబ్బు కలిసి రావడం జరుగుతుంది. అందరూ కూడా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళంతా కూడా మాకు వస్తుందా అండి అంటే ఎవరికో కొంతమందికి మనకి ఆ జాతకంలో యోగం ఉన్నటువంటి వాళ్ళకి జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎండాకాలంలో ఎండలు బాగా కాస్తాయి అంటాం, అంటే అర్థం ఏమిటి? ఎండలతో పాటు అప్పుడప్పుడు నాలుగు రోజులు వర్షాలు వస్తాయి, ఆ విధంగా అనమాట. ఎక్కువ ఎండలు కాస్తాయి కదా. అలాగే నేను చెప్పే ఈ జోస్యంలో చక్కగా కొంతమందికి మీకు మీ యొక్క పూర్వీకుల నుంచి ఆకస్మిక ధనలాభము అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క బుధుడు మనకి వక్రించి భాగ్యస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు రెండు ఏప్రిల్ నుంచి ఎంతవరకు ఒక వారం రోజులే తొమ్మిది ఏప్రిల్ వరకు ఉంటాడు. అప్పుడు మీకు వ్యాపారాలన్నీ కూడా లాభం పొందుతారు, బుద్ధి వికసిస్తుంది విద్యార్థులందరికీ కూడా. అందువలన ఏం చేస్తారు ఈ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా ఈ వారంలో టకా టకా అన్నీ పూర్తి చేసేయడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఆ తర్వాత ఏమవుతుందండి అంటే తొమ్మిది ఏప్రిల్ తర్వాత అష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రవి ఏం చేస్తాడు, మీకు సకల కష్టాలని అష్టమ స్థితిగతుడైనటువంటి బుధుడు వక్రించి ఉంటాడు. కాబట్టి మా మనకి వ్యాపారాల్లో లాసు, తర్వాత బుద్ధి మందగ మందగించడము, ఇలాంటివన్నీ కూడా మనకి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క విద్యార్థులు మరి నేను ఎంత చదివేస్తా, అంత చదివేస్తాను, నైట్ అంతా ఆల్ నైట్ అంతా ప్రిపేర్ అయిపోయాను, ఇలాంటి ప్రగల్భాలు ఎక్కువ చెప్పడం అనేటటువంటివి జరుగుతారనమాట. కాబట్టి మనకి ఈ యొక్క ఈ సింహరాశి వాళ్ళకి ఏంటంటే మార్కులు రావడం జరుగుతుంది, కానీ కోతలు ఎక్కువ ఉంటాయి. అలాగే దాన ధర్మ కార్యక్రమాలు కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది, కానీ కొంచెం చెప్పుకోవడం అనేటటువంటిది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది సింహరాశి వాళ్ళకు ఉన్నటువంటి మొట్టమొదటి మైనస్ పాయింట్ చాలామందికి. కాబట్టి ఇదొకటి మనం కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే మనకి శుక్రుడు మనకి ఏప్రిల్ నెలంతా కూడా మనకి ఎక్కడ ఉంటాడండి అంటే మనకి ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా మనకి మీనరాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి అష్టమ శుక్ర ప్రభావం వలన అత్తగారులతో ఆడవాళ్ళతో ఈ యొక్క సింహరాశి వాళ్ళు గొడవలు పెట్టుకోవడము, వాళ్ళ నుంచి రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అవి రాకపోవడము, పై ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మనకి శుక్రుడు ఉచ్చస్థితిగతుడై అక్కడ ఉండడం వలన మీకు పెద్ద ఎఫెక్ట్ అనేటటువంటిది దానికి ఏం చూపించదు. కాబట్టి ఇళ్లల్లో మీరు మీ భార్యలతో మీ భార్యల ద్వారా రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా కొంచెం ఆలస్యమైన కొంచెం ఇబ్బందుల పాలైనా కూడా మనకు పునాదులు వేస్తాయి అన్నమాట, అంటే రావడానికి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకు మాత్రం వివాహాలు ఇంకా సెట్ కావు. కాబట్టి ఈ మూఢాలు ఇవన్నీ కూడా మనకి రావడం అనేటటువంటి జరిగినాయి. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే శని మనకి సప్తమ స్థితిగతుడై ఉన్నాడు కదా, దానివల్ల ఏమిటి అనవసరమైనటువంటి వితండ వాదాలు మనం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకుండా చాలా చక్కగా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. అలాగే కుజుడు మనకి ఇరవై మూడు ఏప్రిల్ తర్వాత నుంచి మనకి అష్టమ స్థితిలోకి వస్తున్నాడు. అంటే మొదట మూడు వారాలు కూడా మనకి సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన భార్య తర్వాత సోదరుల వలన తలపోట్లు, భార్య వలన భార్య పైన ఉద్రేకము, వాళ్ళు కూడా మీ పైన ఉద్రేకంగా ఉండడము అనేటటువంటివి జరుగుతాయి. చాలామంది సింహరాశి మహిళలు చాలా పవర్ఫుల్గా ఉంటారు. వాళ్ళని ఆడ పులులు అంటారు. మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో సింహరాశి వాళ్ళు, వాళ్ళకి మీరు ఏమి కూడా ఉండదనమాట. వాళ్ళకి పాపం మగాళ్ళకి ఏమీ విధమైనటువంటి పౌరుషము, కోపం అనేటటువంటి ఉండదు. ఈ నా చిన్నతనం నుంచి కూడా నేను చేస్తున్నాను సింహరాశి వాళ్ళలో ఒక అకౌంట్స్ ఆఫీసర్, రైల్వేలో పెద్ద ఆఫీసర్, ఆయన ఆయన సింహరాశి వారు అనమాట. ఆ సింహరాశి వాళ్ళ ఆవిడ కూడా సింహరాశి. మరి ఆమె కూడా చాలా పెద్ద పోస్ట్లో ఉంది. వాళ్ళు ఏం చేసేవారంటే, మేము అప్పుడు నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాం రైల్వే క్వార్టర్స్లో, మా ఇంటి ఎదురుకుండా ఆఫీసర్స్ క్వార్టర్స్లో వాళ్ళు ఉండేవారు. ఒకటి గిన్నెలు పెట్టి కొట్టేసేదనమాట. అయితే ఈ అమ్మ అమావాస్య ఈ తిథులు వచ్చినప్పుడు, అంటే సప్తమ శని అలా వస్తే సింహరాశి వాళ్ళ భార్యలు వాళ్ళని భర్తల్ని గిన్నెలు పెట్టి కొడతారు. ఇంకా ఇప్పుడు కూడా కొన్ని చోట్ల మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కూడా చక్కగా ఈ అమావాస్య తిథి వచ్చేసరికి గిన్నెలన్నీ పగిలిపోతాయి. మరి భర్త భయపడిపోతూ ఉంటాడు అనమాట, బాబాయ్ అమావాస్య వచ్చిందని. కాబట్టి ఇవంతా కూడా ఎఫెక్ట్లు ఉంటాయి గ్రహాల వల్ల. సింహరాశి వాళ్ళు వితండవాదాలు మీరు భార్యాభర్తలు ఏమీ చేసుకోకుండా చక్కగా ఉంటే దాని అంత మంచిగా ఇంకొకటి ఈ రాశిది ఉండదనమాట. అదేవిధంగా విద్యార్థులు, మరి నేను చెప్పినట్టుగా విదేశీ వ్యవహారాలు, విదేశీ విశ్వవిద్యాలయాలు ఇవన్నీ కూడా వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఖర్చుతో కూడుకుంటుంది. ఈరోజు ఖర్చు ఎవరికి లెక్క చేస్తున్నారండి? ఖర్చు చక్కగా పెట్టుకుంటారు, దర్జాగా వెళ్తారు, మీకు కావాల్సిన విశ్వవిద్యాలయాల్లోకి మీరు వెళ్ళి చదువుకుంటారు. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కాకుండా మీరు ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా మేము విదేశాలకు వెళ్ళాలి. విదేశాలకు మోజు కదండి, అక్కడ ఉండే తిప్పలు అక్కడ ఏం తెలుస్తాయి, దూరపు కొండలు నునుపు, డబ్బు మోజులో వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకు కూడా welcome అంటుందన్నమాట, వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ విధంగా ఈ సింహరాశి వాళ్ళకి మనకి ఈ రవిగ్రహం రవిగ్రహము మనకి అష్టమ స్థితిగతుడై ఉండడం ఒక్కటే గవర్నమెంట్ నుంచి పనులన్నీ కూడా వ్యతిరేకము అనేటటువంటిది ఏప్రిల్ మొదటి రెండు వారాల్లో ఉంటాయి. ఆ తర్వాత మీరు కోరుకున్నట్టుగా అన్ని గవర్నమెంట్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. మీకు పెన్షన్ రానటువంటి వాళ్ళకి పెన్షన్లు వస్తాయి. All all one life settlement, one time settlement అవ్వాల్సినటువంటి వాళ్ళు వన్ టైం సెటిల్మెంట్లు, ఇలాగ అన్నీ కూడా మీకు పనులన్నీ కూడా చకా చకా అనేటటువంటి పూర్తి అయిపోవడం అనేది జరుగుతాయి. ఇకపోతే మనకి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శని కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దాన ధర్మాలు బాగా చేయాలా. ఆ తర్వాత రాహు ఉన్నాడు కదా, మరి మన రాహుకి చక్కగా రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకు దానం చేసేయండి. ఈ విధంగా దానం చేసి చక్కగా మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మీరు కుంకుమార్చన చేసుకోండి. అలాగే మన శనీశ్వరుడు యొక్క ఫ్రెండ్స్ అయినటువంటి మరి శనీశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడు అవతారం అని గుర్తుపెట్టుకోండి. అంతేగాని శని అంటే ఏదో అంటరాని వాడిగా మీరు భావిస్తే తోలు తీసేస్తాడు, అందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి శనివారం నాడు చక్కగా ఆంజనేయ స్వామి వారికి, వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేసుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ శని పైన చక్కగా మీరు తైలాభిషేకాన్ని చేయండి. అలాగే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాకుండా ఏ కాళ్ళు కడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. శనికి ఎందుకు కాళ్ళు కడుక్కుంటామంటే శని చుట్టూ అక్కడ ఆ ఉపరాలయంలో మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు చెప్పినట్టుగా మీకు అక్కడ జిడ్డు ఉంటుంది కాబట్టి జారిపోతారు కాబట్టి అక్కడ కాళ్ళు కడుక్కొని దేవాలయంలోకి వెళ్తారు. అంతేగాని శనీశ్వరుడు ఒక అంటరాని వాడిగా లేకపోతే అక్కడే బట్టలు వదిలేసి నీళ్లు అక్కడే వదిలేసి అలాంటి పనులు చేయకూడదు. ఈ విధంగా మీరు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.